కొన్ని నూతన అనుభవాలని దేవుడు ఇవ్వబోతున్నారు. దేవుడు ఇవ్వబోతున్న నూతన అనుభవాలు ఏంటంటే, 1 21 1వ వచనం.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకనూ లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పట్టణమును తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి.
కొత్త భూమి ఆకాశములు, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, అప్పుడు లేదు. ఈ భూమి ఈ ఆకాశం గొప్పది, కానీ తీసేయబోతున్నారు. ఒక కొత్త భూమి ఆకాశములు దేవుడు కలుగజేయబోతున్నారు. ఈ విషయం బైబిల్లో చాలా చోట్ల రాసి ఉంది. ఈ భూమి ఆకాశములు నిరంతరం ఉన్నది, నిత్యము అనేది ఒకప్పుడు శాస్త్రజ్ఞులు చెప్పారు, ఇది దీనికి ముగింపు లేదని. ఇప్పుడు చెప్తున్నారు సూర్యుడు కొన్ని వందల సంవత్సరం వరకు వెలిగిస్తుంది, తర్వాత భూమి పోతుంది, నాశనం అయిపోతుంది అని ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఇవేం ఆలోచించే ముందే దేవుడు తన వాక్యములో రాసి ఉంది. చాలా వచనాల్లో ఈ భూమి గురించి ఇది గతించిపోతుంది అనే విషయం చెప్పింది. కొన్ని వచనాలు చదువుతాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10 నుంచి 12 వరకు.
మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీయు వస్త్రము వలె పాతగిలును, ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు. అవి వస్త్రము వలె మార్చబడును గాని
అవి వస్త్రం వలె మార్చబడును. తర్వాత మత్తయి సువార్త 5:18, మత్తయి సువార్త 24:35 చదవండి.
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
ఆకాశమును భూమియు గతించును. అలాంటి ఒక సిచ్యువేషన్ రాబోతుంది. పేతురు గారు రాసిన పత్రిక 2వ పత్రిక 3వ అధ్యాయం 10-13.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
లయమైపోవును, గతించిపోవును. నార్మలీ వుడ్ కానీ అలాంటి గడ్డి కానీ కాలిపోతుంది అని చెప్తే నార్మల్గా అందరికీ నమ్మకం వస్తుంది. కానీ భవిష్యత్తులో అది కాదు జరగబోతున్నది. ఈ రాళ్ళు, ఈ మట్టి ఇక్కడ ఉన్నదన్నీ కాలిపోబోతుంది. ఇవన్నీ కాల్చేసి దేవుడు ఒక కొత్త భూమి ఆకాశముల్ని కలుగజేయబోతున్నారు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం కూడా చదవండి.
మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను.
వాటికి నిలువ చోటు కనబడపోయెను. అంటే నిలబడడానికి ఒక చోటు అక్కడ లేదు, అది పోయింది, పారిపోయాను. ఈ భూమి ఆకాశములు ఒకరోజు పారిపోబోతుంది. ఇవన్నిటికీ నిలబడడానికి ఒక స్పేసు ఇంకా ఉండదు. అప్పుడు ఈ భూమి కోసమా మనం ఎక్కువ ఆలోచించాల్సినది? యెషయా గ్రంథము 65:17.
ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను.
సృజించుచున్నాను. తర్వాత
మునుపటివి మరవబడును, జ్ఞాపకం నాకు రావు.
జ్ఞాపకంలోకి కూడా రావాలి. కొత్త భూమి ఆకాశములు సృజించబోతున్నారు, అది స్థిరమైనది. 66వ అధ్యాయం 22వ వచనం. యెషయా గ్రంథము 66వ అధ్యాయం 22వ వచనం.
సృజింపబో ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిని నిలుచున్నట్లు.
నా లయము కాక నా సన్నిధిలో నిలిచినట్లు. చాలు. ఒక ఉదాహరణ చెప్తున్నారు అక్కడే. అక్కడ ఉదాహరణ ఏంటంటే, ఈ కొత్త భూమి ఆకాశములు లయించిపోకుండా ఏ విధముగా స్థిరముగా నిలబడుతుంది, అలాగా మిమ్మల్ని కూడా దేవుడు చేయబోతున్నారని అక్కడ మరొక విషయం, మరొకరి గురించి చెప్తున్నారు. మన విషయం అది కాదు, అది నిలుస్తున్నది, అది నిలుస్తున్నది, స్థిరమైనది. ఇది స్థిరమైనది కాదు, స్థిరమైనది. ఇది పాపంతో నింపి ఉన్నది, పాపం యొక్క మచ్చలు ఉన్న భూమి ఇది. పాపం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉన్న, పాపం చాలా జరిగిన నిష్కళంకమైన రక్తములు పడిపోయి చాలా కేకలు వేస్తున్న మట్టితో కూడి ఉన్న భూమి ఇది. ఈ భూమిని దేవుడు నాశనం చేసి పాపం ఒక స్పర్శ లేకుండా, టచ్ లేకుండా ఉన్న ఒక స్థిరమైన భూమిని దేవుడు కలుగజేయబోతున్నారు. అప్పుడు డిస్పోజబుల్ గ్లాసు గురించి ఎక్కువ ఆలోచించము కదా, తాగి పడేస్తారు. అంత ఆలోచిస్తే చాలు.
కాబట్టి ఎక్కువ ఆలోచించకూడదు దీని గురించి. ఎక్కువ ఆలోచించడానికి ఉన్నది ఆ కొత్త భూమి ఆకాశముల గురించి ఆలోచించాలి. వారే జ్ఞానులు, వారే జ్ఞానం కలిగి ఉన్న వ్యక్తులు. ఇది తాత్కాలికమైనది అనే విషయం ఆలోచించి దానికోసం వెయిట్ చేయాలి. రెండవది, నూతనమైన ఒక సంబంధం అక్కడ అనుభవించవచ్చు. నూతనమైన సంబంధం అని చెప్తున్నప్పుడు ఇప్పుడు ఉన్నది దాన్ని చాలా మన వివరణకి అది దానికంటే మించి ఉన్న ఒక సంబంధముగా అనుభవించవచ్చు. ఏ సంబంధం అంటే దేవునితో ఉన్న సంబంధం. ఇప్పుడు దేవుని పిల్లలే మనం, దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలు అనేది ఎంతో మంచి అనుభవం. నిజముగా దేవుని వెంబడిస్తున్న, దేవునికి దగ్గర ఉన్న మనుషులు అనుభవిస్తున్న ఆ సంబంధం అనేది వివరణకి అతీతం, అంటే వివరణ కంటే మించినది. మాటలు లేవు దానికి చెప్పడానికి. అందరూ కాదు, దేవునికి దగ్గర ఉన్న మనుషులు ఆ సంబంధం అనుభవిస్తున్నది చాలా తీయగా వారికి ఉంది. కానీ ఇవేం కాదు, ఈ భూమి మీద అనుభవిస్తున్న దేవునితో ఉన్న సంబంధం కాదు అక్కడ అనుభవించబోతున్నది. సాధ్యమైన అంత మాక్సిమం దేవునికి దగ్గరే కూర్చోవటం. ఇప్పుడు ఏదెను తోటలో దేవునికి దగ్గర కూర్చున్న ఇద్దరు ఉన్నారు. దేవుని మాటలు డైరెక్ట్ విన దేవునితో నడిచిన ఇద్దరున్నారు, ఆదము హవ్వ గారు. వారు కూర్చున్న మాట్లాడిన దానికంటే దగ్గరే కూర్చోవటం సాధ్యం. 21వ అధ్యాయం 7వ వచనం, ఈ ప్రకటన గ్రంథం నుంచి 21వ అధ్యాయం 3వ వచనం. అంటే మిగతా వాక్య భాగాల్లో చెప్తున్నలాంటి ఒక వచనం కాదు ఇది. తోడై ఉన్నా నేను మీకు తోడై ఉన్నాను అని ప్రభు చెప్పారు. కానీ ఇక్కడ చెప్తున్నది మరొక వేలో, మరొక రీతిలో చెప్తున్నారు. నిజముగా దేవుని సాన్నిధ్యం యొక్క సంపూర్ణమైన అనుభవం అక్కడ కనబడుతుంది. ఇక్కడ ముందు ఇదిగో ఇప్పుడు జరుగుతున్నది అని చెప్పి అక్కడ చెప్తుంది కదా, ఇదిగో మనిషితో కూడా దేవుని నివాసము అని చెప్తున్నప్పుడు ముందు మనతో కూడా ఉన్నారని, మీతో కూడా సదాకాలము ఉన్నాను, నా ఆత్మ మీలో నివసిస్తున్నాను, ఇవన్నీ రాసి ఉంది కదా. కానీ ఇప్పుడు ఇదే ఏం చెప్తుంది? ఇదిగో మనుషులతో పాటు దేవుని నివాసము అని చెప్తే ఇప్పుడు ఉన్నది కాదు అప్పుడు ఉన్నది అనేది పూర్తిగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉన్నది ఇంత గొప్పదైతే అప్పుడున్నది ఎంతో ఎంతో గొప్పది, ఎంతో సంపూర్ణమైన దేవుని సాన్నిధ్యం. దేవుడు మరలా స్ట్రెస్ ఇచ్చేసి చెప్తున్నారు, నేను వారితో కూడా నివసించబోతున్నాను. వారితో పాటు అంటే వారి మధ్యలో మనిషి మధ్యలోకి వచ్చి గుడారము కట్టి నివసించబోతున్నారని. నేను దేవుడు తాను తమ దేవుడుగా వారితో కూడా నివసిస్తారని. ఆ ఒక్క అనుభవం మనకు అన్నిటికంటే తృప్తి, సంతోషాన్ని ఇవ్వబోతున్నది. కొత్త భూమి ఆకాశములు. ఇప్పుడు ఇవన్నీ ఆలోచించి అదే పెద్దది సంతోషం అని చెప్పడానికి కొంచెం ఇబ్బంది ఉండవచ్చు. ఎందుకంటే మనం ఆ రిలేషన్ ఎంతవరకు ఆశిస్తుంది దాన్ని బట్టి ఉంది. కానీ ఇప్పుడైతే భూమి ఆకాశముల గురించి చెప్తే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ ఆ దేవుని సంబంధం, కొంతమంది గురించి చెప్తున్నాను, దేవుని సంబంధం నాకు ఈ తృప్తి చాలా గొప్ప సంతోషం ఇవ్వబోతుంది అనేది చెప్తే అది దీనికంటే ముఖ్యం అని చెప్పడానికి అందరికీ కుదరదు. కానీ నిజముగా ఆ రోజు అక్కడ మనం కనబడుతున్నప్పుడు అదే చెప్తారు, అన్నిటికంటే దేవుని సాన్నిధ్యమే, సామీప్యమే నాకు సంతోషం, తృప్తి అని అందరూ చెప్తారు. అప్పుడు ఈ పాపం దానిలో లేదు. ఇప్పుడు ఈ పాపం ఉన్న కాబట్టి మనకు ఐసైట్ కొంచెం తక్కువ, సెన్సేషన్ కొంచెం తక్కువ, ఏది స్పిరిచువల్ ఐసైట్ తక్కువ, స్పిరిచువల్ సెన్సేషన్ తక్కువ, అందుకే ఇవేం అనుభవించలేకపోతుంది. కానీ ఇవన్నీ తీసేసి ఒక్క సమయం, ఆ ఒక్క సమయం వస్తున్నప్పుడు దేవుని సాన్నిధ్యమే, దేవునితో ఉన్న సంబంధమే, ఆయన నాకు పక్కన ఉన్నదే అన్ని దేవుడు సిద్ధపరిచి అన్నిటికంటే గొప్పది అని మనం అప్పుడు చెప్తారు. అదే ప్రియ సహోదరి సహోదరులారా, ఒక నూతన సంబంధం ఇప్పుడు చూడని, ఈ భూమిలో ఉన్న ఏ మనిషిని కూడా చూడని ఒక సంబంధం మనం అనుభవించబోతున్నాము. 21వ అధ్యాయం 7వ వచనం.
నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును.
అంటే ఆ పుత్రత్వం యొక్క ఆ ఒక్క స్వీట్నెస్ అప్పుడే పూర్తిగా మనం అనుభవించబోతున్నాము. ఇప్పుడు అనుభవిస్తున్నాము కొంచెం శాంపుల్, కానీ ఆ పుత్రత్వం, దేవుని బిడ్డ అనే ఆ ఒక స్టేటస్లో ఉన్న సంతోషం, దీవెన, ఆ ఒక్క టేస్ట్ ఇప్పుడు కొంచెం టేస్ట్ జస్ట్ చూసేము శాంపుల్గా, అప్పుడు అది పూర్తిగా అనుభవించబోతున్నాము. అప్పుడు ఆ దేవుని సంబంధం యొక్క సంపూర్ణత అనుభవించి నిత్యకాలం మనం జీవించబోతున్నాము. వేరే ఏం అవసరం లేదనే ఒక ఫీలింగ్లోకి మనం వెళ్ళిపోతున్నాము. ఒకరికి గంజా కానీ ఏదో ఒకటి ఉండే అది మాత్రం చాలని చెప్తారు కదా, వేరే ఏం గురించి ఆలోచన లేదు. అలాగేం కాదు, మన జ్ఞానం అప్పుడు కూడా ఉంది, కానీ మిగతా అన్ని దేవుని సాన్నిధ్యమే నాకు చాలు, మిగతా అన్ని ఇంపార్టెంట్ కావచ్చు, దేవుడు మన కోసం సిద్ధపరుస్తున్న దాన్ని ఇల్లు కానీ అన్నీ ఇంపార్టెంట్ కావచ్చు, కానీ ఇదే నాకు ముఖ్యమైనది అని అప్పుడు చెప్తారు. తర్వాత ఒక నూతన సంతోషానుభవం అక్కడ ఉంది. నూతన సంతోషానుభవం. సంతోషం అనేది ఇప్పుడు ఉంది కదా, మనకు ఉంది. దుఃఖం ఉండే కూడా సంతోషం ఉన్నాయి. క్రీస్తులో మనం సంతోషిస్తున్నాము. కానీ అప్పుడు ఉన్న సంతోషం అది కాదు. అప్పుడు మనం అనుభవించబోతున్న సంతోషం అది కాదు. 21వ అధ్యాయం 4, 5. అక్కడే ఉన్న నూతన అనుభవం అంటే ఏంటంటే, ఇక్కడే అయితే కన్నీళ్ళు ప్లస్ మధ్యలో సంతోషం, ఏడింపు మధ్యలో ఓదార్పు ఇలాగ ఉంది. కానీ అది కాదు. 16వ కీర్తనలో ఒక వచనం ఉంది, మీ సన్నిధిలో సంతోషం ఒక సంపూర్ణత ఉంది అని అక్కడే ఉంది. అది ఎప్పుడు నెరవేరుతుందంటే ఇప్పుడు నెరవేరుతుంది. మీ సన్నిధిలో సంతోషం ఒక సంపూర్ణత అనుభవం ఉంది అని ఉంది. అది ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ 21వ అధ్యాయంలో ఇది నెరవేరుతున్నప్పుడు దేవుడు తాను కన్నీళ్ళు తుడుస్తారని, కష్టాలు తీసివేస్తారు. ఇంకా ఏడుపు లేదు, శ్రమలు లేదు, ఇంకా లేదు స్థిరముగా, ఇంకా ఏడుపు ఉండదు అని మనిషి చెప్తే, బాధపడకండి అని చెప్తే అది స్థిరముగా ఉండదు కదా. కానీ అక్కడే ఏడిస్తున్న ఒక మనిషిని కనబడదు. కానీ అదే సమయం కిందయా పైన పక్కనే అని చెప్పడం కుదరదు. ఏదైనా నరకములో ఏముంది? అదే ఉంది, ఏడుపే ఉంది, కేకలు వేయటమే ఉంది. అదే సమయం మనమైతే కన్నీళ్ళు లేకుండా సంతోషం మాత్రం ఉన్న ఒక జీవితం అనుభవించబోతున్నాము. అది ఎవరికైనా ఇష్టం లేని వారు ఉన్నారా?
ఎవరు లేరు. సంతోషం ఒక సంపూర్ణత ఏంటనేది అప్పుడు మనం అనుభవించబోతున్నాం. సంతోషం ఇదే సంతోషం కాదు, ఇక్కడ అనుభవిస్తున్న, ఇంకా దేవునితో గడిపిన సమయంలో కూడా అనుభవిస్తున్న సంతోషం కూడా నిజమైన, అంటే అది కూడా ఒక శాంపుల్. సంపూర్ణమైన సంతోషం ఎప్పుడు అనుభవించబోతున్నాము? భవిష్యత్తులో మనం అనుభవించబోతున్నాము. మనకు కన్నీళ్ళు కార్చడానికి ఒక విషయం అక్కడ ఉండదు, శ్రమపడడానికి ఒక విషయం అక్కడే ఉండదు. అన్నీ మనకు అనుకూలం. పాపం అనేది అప్పుడు ఉండదు. పాపం లేకుండా, కష్టాలు శ్రమలు లేకుండా ఒక జీవితం అక్కడే మనకు దొరుకుతుంది. మనం దాని కొరకు ఎదురు చూసి నిలబడాలి. ఒక నూతన భూమి ఆకాశముల దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నారు. ఈ పాపంతో నింపి ఉన్న, బాధలున్న ఈ భూమి కాదు మన కొరకు దేవుడు సిద్ధపరుస్తున్నది. దేవుడు ఒక గొప్ప భూమి ఆకాశముని సిద్ధపరచబోతున్నారు. ఒక నూతన సంబంధాన్ని మనం అనుభవించబోతున్నాము. ఒక నూతన సంతోషం మనం అనుభవించబోతున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్న బాధలేం బాధలుగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం అనుభవిస్తున్న కష్టాలు నష్టాలేం కాదు. మనం ఏం చేయాలి? ఈ నిరీక్షణ కలిగి ఉండే చాలు. ఈ నిరీక్షణ కలిగి ఉండాలి. ఇది కోరుకొని మనం జీవించాలి. దీన్ని బట్టి మన ప్రయారిటీస్ చేంజ్ చేయాలి, లక్ష్యములు రీఅరేంజ్ చేయాలి. ఇదే దేవుడు కోరుకుంటున్నారు. ఇది చెప్పినప్పుడు, ఇది చెప్పి మనకు వివరిస్తున్నప్పుడు దేవుడు ఏం కోరుకుంటున్నారంటే దీనిలో నిరీక్షణ పొందాలి. ఆదిమ సంఘము చాలా బాధలో, కష్టాల్లో, శ్రమల్లో ఉన్నప్పుడు ఈ వివరణ దేవుడు ఇవ్వడం జరిగింది. రోజు రోజు చనిపోవచ్చున్నారు వారు ప్రభు పేరుట, శ్రమలు అనుభవిస్తున్నారు. వారికి నిరీక్షణ కొరకు ఇవన్నీ ప్రభు రాసి ఇవ్వటం జరిగింది. ఈ వచనాల ద్వారా నిరీక్షణ పొందారు. ఈ వచనాల ద్వారా తమ ప్రయారిటీస్ రీఅరేంజ్ చేశారు. ఇప్పటిదాకా ఇదే, కానీ ఇది తెలిసినాక, ఇది గురించి తెలిసిపోయినాక ఇదే ఈ పరలోకమే, ఈ కొత్త భూమి ఆకాశంలో ఆ దేవునితో ఉన్న జీవితమే, అదే ముఖ్యమైన లక్ష్యం.
ఆ సంతోషమే నాకు సంతోషం అని ఆలోచించి వారు జీవించారు. తాత్కాలికమైన సంతోషం ఇస్తున్న పాపాలు ఇవన్నీ విడిచిపెట్టి ఆ నిత్యమైన సంతోషమే చాలు అని ఆలోచించి వారు పరిశుద్ధంగా జీవించారు. ఈ విధముగా మనం కూడా ఉండాలి, అదే దేవుడు కోరుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికీ లేనే ఒక గొప్ప నిరీక్షణ మన జీవితంలో ఇచ్చిన దేవుడు మన దేవుడు. ఏం అర్హత ఉంది మనకు? ఏం అర్హత ఉంది? మన అర్హతని బట్టి ఇవన్నీ దేవుడు మన కొరకు సిద్ధపరిచినది కాదు. ఎవరికీ లేదు, ఆయన ముందు నిలబడడానికి ఎవరికీ అర్హత లేదు. కానీ ఇవన్నీ మన కొరకు సిద్ధపరిచిన ఒక గొప్ప దేవుడు మనకున్నారు. ఆయన గురించి ఆలోచిస్తున్నప్పుడు, ఆయన మన కొరకు సమకూరుస్తున్నది మనం ధ్యానిస్తున్నప్పుడు మిగతా అన్నీ పోతుంది. అదేం అంత పెద్ద విషయం కాదు. ఈ భూమి, ఈ ఆకాశములు గొప్పది కావచ్చు, పనులు చాలా ఉండవచ్చు, కానీ మనం చూసినట్లుగా అవన్నీ కాలిపోతుంది, నిత్యమైన భూమి రాబోతుంది. దాని గురించి ఆలోచిస్తాం, ఆయన గురించి ఆలోచిస్తాం, ఆ ఒక్క సంతోషం గురించి ఆలోచిస్తాం, నిరీక్షణ కలిగి జీవిస్తాం, ఆయన కొరకు జీవిస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక.